ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కొత్త ఆర్ఓఆర్ చట్టం పైన రాష్ట్ర ప్రభుత్వము ఒక ముసాయిదాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల నుంచి అభిప్రాయాలను కోరడం జరిగింది. ఒక వెబ్సైట్ CCLAలో ఒక వెబ్సైట్ పెట్టారు. అంతేకాకుండా పోస్టు ద్వారా కానీ ఇటువంటి సమావేశాల ద్వారా కానీ మనకు పంపించుకునే అవకాశం ఉంది. ఆ కొత్త ముసాయిదా ఆర్ఓఆర్ చట్టం 2024 తీసుకురావడం జరిగింది. దాని మీదనే ఈరోజు ఖమ్మంలో ఈ చర్చ జరుగుతుంది. ఆ కొత్త ముసాయిదా చట్టంలో ఏముంది, ఆ ముసాయిదా చట్టం ఎంతవరకు ప్రజలకు పనికొస్తుంది, ఇంకా ముసాయిదా చట్టంలో మార్పులు ఏం చేయాలి, ఆ మార్పులు మనం ఏమని ప్రభుత్వాన్ని కోరుదామనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ధరణి స్థానంలో భూమాత, ధరణి పోర్టల్ స్థానంలో భూమాత పోర్టల్ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజాభిప్రాయ సేకరణకి సమావేశం జరుగుతున్నది సాదిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని జిల్లాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. మొట్టమొదటిసారిగా ఖమ్మంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఉద్యమకారులు, అడ్వకేట్లు, తర్వాత సాంఘిక సంస్థ కార్యకర్తలు, మహిళా సంఘ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా రాజకీయ పార్టీల నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చేసారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాలను చెప్తున్నారు. వాళ్ళు ఇవి చట్టంలో ఈ మార్పులు రావాలని సూచిస్తున్నారు. ఈ సూచనలను వాళ్ళు పంపడమే కాకుండా మేము కూడా క్రోడీకరించి ప్రభుత్వానికి పంపిస్తాం. ప్రభుత్వాన్ని మేము ఒకటే ఒకటి కోరుకుంటున్నాం, ప్రజల అభిప్రాయాలను కోరారు నిజమే, కానీ ప్రజలిచ్చిన అభిప్రాయాలను ఖచ్చితంగా పరిశీలించండి. ఏదో నామమాత్రంగా ప్రజల అభిప్రాయాలను తీసుకొని మళ్ళీ వాటిని చెత్తకుండిలో వేస్తే ఆ చట్టం పనికిరాదు. ఆ చట్టం ఒకవేళ పనికి రాకపోతే మళ్ళీ మాలాంటి వాళ్ళు ఉద్యమించాల్సి వస్తుంది. ఉద్యమాలు కాదు, ఇప్పుడు కావాల్సింది ప్రజా సంక్షేమం. ప్రజా సంక్షేమం కావాలి కాబట్టి, మార్పు రావాలి కాబట్టి ఇక్కడ ఖమ్మం నుంచి ఒక నాంది పలుకుతుంది. ఇక్కడ ఖమ్మం ప్రజలందరూ కూడా ఆర్ఓఆర్, కొత్త ఆర్ఓఆర్ చట్టంలో రావాల్సినటువంటి మార్పుల గురించి చూపిస్తున్నారు. మరి రెవెన్యూ మినిస్టర్ ఇక్కడి నుంచే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మరి ప్రముఖుల, మేధావుల, సామాన్య కార్యకర్తల, రైతుల, తర్వాత అన్ని సంఘాల నుంచి వచ్చిన అభిప్రాయాలను మీరు తప్పకుండా తీసుకొని వాటి మీద చర్చ పెట్టి వాటిని మీరు ఏవైతే పెట్టగలగరో వాటిని ఖచ్చితంగా పెట్టాలని భూమాత పోర్టల్లో ముఖ్యంగా ఇక్కడ సమావేశంలో మేము అనుకున్న ఒక ఐదు మార్పులను మేము ప్రభుత్వాన్ని నిర్దేశిస్తున్నాము. ఐదింటి మీద కూడా ఏకాభిప్రాయం వచ్చింది. ఆ ఏకాభిప్రాయం అనుభవదారు కాలం కొనసాగించాల్సిందే. రెండవ విషయం ఏంటంటే ముఖ్యంగా ప్రతి గ్రామానికి ఒక పుస్తకం ఉండాలి, అది భూ హక్కుల రికార్డ్ అయి ఉండాలి. ఆ భూ హక్కుల రికార్డుకు మీరు ఏదైతే ధరణిని ప్రాతిపదిక తీసుకుంటున్నారో దాంట్లో మార్పులు చేర్పులు చేయడానికి మీరు సమయం ఇస్తున్నారు. అవి గ్రామ సభల ద్వారా తొందరగా జరగాలి. మూడవది ఏంటంటే తప్పనిసరిగా సర్వే జరగాల్సిందే, ఇంచు ఇంచు భూమి కొలవాల్సిందే. ఆ ఇంచు ఇంచు భూమి కొలిసి మీరు తద్వారా భూమి పటాన్ని మీరు నిర్ణయించాలి. అక్షాంశ రేఖాంశాల ద్వారా భూపటాన్ని నిర్ణయించి మాత్రమే చేయాలి. నాలుగో అంశం ఏమొచ్చిందంటే ఆన్లైన్లో అప్లై చేయరు. ఆన్లైన్లో అప్లై చేసే అటువంటి సదుపాయాలు మాకు లేవు. సర్వర్ కావచ్చు, కరెంటు కావచ్చు, ఇంకేమైనా జరగవచ్చు. మేము ఆన్లైన్లో అప్లై చేయలేము. మీరు చేయాల్సింది ఏంటంటే తక్షణమే మీరు చేయాల్సిన పని ఏంటంటే మేము రాతపూర్వకంగా ఇచ్చినటువంటి దరఖాస్తులను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందే. రాతపూర్వకంగా ఇచ్చిన దరఖాస్తులు తీసుకోవాల్సిందే. ఐదవది ఏంటంటే అప్పీలుకు మన తహసీల్దార్ చేసిన ప్రతి విషయాన్ని ROR చట్ట విషయంలో ప్రతి విషయం ఈ సెక్షన్ ప్రకారంగా, ఈ సెక్షన్ ప్రకారంగా, ఈ సెక్షన్ ప్రకారంగా మాత్రమే అప్పీల్ కాదు. ROR చట్టంలో తహసీల్దార్ చేసిన ప్రతి విషయాన్ని, ప్రతి నిరాకరణను, ప్రతి తిరస్కృతిని మేము అప్పీల్ చేసుకునే అధికారం ఇవ్వాలి. లాస్ట్లో చివరి అభిప్రాయం ఏంటంటే ఒక ట్రిబ్యునల్ జిల్లాల స్థాయిలో ఏర్పాటు చేయాలి. ఆ జిల్లాల స్థాయిలో ఏర్పాటు చేసే ట్రిబ్యునల్లో ఖచ్చితంగా జిల్లా జడ్జి స్థాయి ఒక హైకోర్టులో లేదా జిల్లా కోర్టు జడ్జి స్థాయిని నియమించాలి. ఆయన మాత్రమే చేయగలుగుతాడు, ఆయనకు మాత్రమే ఇవ్వాలి తప్ప మళ్ళీ రెవెన్యూ వాళ్ళకి అధికారాలు ఇవ్వద్దు. రెవెన్యూ రిటైర్డ్ అధికారులను మీరు దాంట్లో సభ్యులుగా నియమించవచ్చు. ఆ ట్రిబ్యునల్ను కొనసాగించాలి. ఆ ట్రిబ్యునల్ జిల్లా స్థాయిలో ఒకటి ఉండాలి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ట్రిబ్యునల్ ఉండాలి. రాష్ట్ర ట్రిబ్యునల్కు హైకోర్టు జడ్జిగా పదవి విరమణ పొందినటువంటి వ్యక్తితో రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్ ఉండాలి. ఆ విధంగా ఉంటేనే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. లేకపోతే ఈ ROR చట్టం దేనికి పనికిరాదని చెప్పి.
కానీ పేదవాడి వరకు వచ్చేసరికి భూములు అనేవి 58 జీవో పక్కన పెట్టేశారు. 59 జీవో ముందు తీసుకొచ్చి పొలిటికల్ లీడర్లు అందరూ కూడా తలా 5 ఎకరాలు 10 ఎకరాలు ఇష్టం వచ్చినట్టుగా కబ్జా చేసి పడేశారు.
నా ఉద్దేశం ఏంటంటే సార్, ఈ ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఈ ధరణిలో కానీ మీరు సజెషన్ ఏంటంటే ప్రభుత్వ భూములు నిరుపేద ప్రజలకు సంబంధించింది. ఆ ప్రభుత్వ భూములు నిరుపేదలకి, నిలులేని పేదలకి పంచాల్సిందిగా చేయాల్సిన చట్టం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఆ ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి అవసరాలకి ఉపయోగపడాలి, లేదా నిరుపేదలకు ఉపయోగపడాలి, పేదలకు ఉపయోగపడాలి, ఈ భూమి లేని పేదలకు ఉపయోగపడాలి తప్ప ఈ ధనిక వర్గానికి, పొలిటికల్ లీడర్ల వాళ్ళకి అక్రమ జీవోలు, దొంగ జీవోలు తీసుకొచ్చి ఆ జీవుల ద్వారా వాళ్ళంతా కూడా దోపిడీ చేస్తే కార్యక్రమం ఉంది. ఆ దాని మీద 59 జీవోల మీద కూడా మీరు ప్రక్షాళన చేయాల్సిందిగా ఈ చట్టం తీసుకురావాల్సింది కోరుతున్నాం. ముఖ్యంగా ఖమ్మంలో చూసుకుంటే చాలా భూములు ఉన్నాయి. ఇప్పుడు సీక్వెల్ రిసార్ట్స్ ఏంది, ఎవరి భూమి అది, ఎవరి భూమి ఎవడు అనుభవిస్తున్నాడు? రిసార్ట్స్ కట్టుకొని క్లబ్బులు పెట్టుకొని క్లబ్బులు నడుపుతున్నారు. ఈఆర్ఆర్ రిసార్ట్స్ ఎవరిదైతే ప్రభుత్వ భూమి లకారం చెరువు భూమి ఈఆర్ఆర్ రిసార్ట్స్ అని పెట్టారు. దాంట్లో ఏ కార్యక్రమం జరగదు, కానీ ప్రహరీ గోడ కట్టుకున్నారు, ఇది నా స్థలం అని చెప్పి కూర్చున్నారు. అట్లా భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ కూడా చాలా పోయినాయి. అవన్నీ కూడా మనం రికవరీ చేయాలి. రికవరీ చేసి పేద ప్రజలకి లేదా ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన కార్యాలయాలకు ఉపయోగపడేట్లు మాత్రమే చట్టం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ తీసుకుపోయి ఎక్కడో పెట్టారు, ప్రభుత్వ భూములు ఇక్కడ లేవా? ప్రభుత్వ భూములు మనకి ఇక్కడ లేవా? ఉన్న కలెక్టర్ ఆఫీస్లోనే కట్టొచ్చు, కానీ తీసుకుపోయి ఎక్కడో కట్టారు. ఈ భూమిని ఏదో చేయాలనుకున్నారు. ఒకటే మాట, ఒకటే రిక్వెస్ట్ సార్, ప్రభుత్వ పరిరక్షణ కోసం కూడా ధరణి పోర్టల్ కానీ దాంట్లో కానీ ఏదైనా మంచి కార్యక్రమానికి ఉపయోగపడే చేస్తే బాగుంటుంది. ఇట్లా అన్యాక్రాంతమైన భూములు అన్యాక్రాంతం కాకూడదని నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పేర్లు మారుతున్నాయి కానీ ప్రజల బ్రతుకులు మారట్లేదు. కనీస మధ్యతరగతి వాళ్ళ బ్రతుకులు కూడా మారట్లేదు. ఎన్నో సామాజికవేత్తలు ఆర్టీఐ ద్వారా ఎన్ని నివేదికలు ఎన్ని సమాచారాలు అడిగినా ఆ సమాచారాలన్నీ కూడా తప్పుడు సమాచారాలు, సగానికి పైగా తప్పుడు సమాచారాలు వస్తున్నాయి. దాని మీద ఏ ఒక్క పరిరక్షణ కమిటీ రావట్లేదు. అలాంటి సమాచారాల మీద ఎప్పుడు కూడా కార్యాచరణ కూడా జరగట్లేదు. అలా జరగడానికి రెవెన్యూ అధికారుల మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ఆ చట్టాల్లో లోపాలు ఉంటున్నాయని ప్రజలు ఎన్నిసార్లు గ్రీవియన్స్లో సమస్యల్ని పెట్టినా కూడా ఏ రోజు కూడా కలెక్టర్ దగ్గర నుంచి మహా తహసీల్దార్ వరకు కూడా ఏ ఒక్క అధికారి కూడా సమస్యల్ని పరిగణలోకి తీసుకొని ఆ సమస్యకి పరిష్కారాన్ని చేయకపోవడం అనేది మన చట్టాల్లో ఉన్న లోపాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఈ భూమాత పోర్టల్ ద్వారా అయినా కూడా భూమి ఉన్నవారికి అంటే ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళకి కనీసంగా కరెక్ట్గా భూమిని పంచి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. సాదిక్ అలీ సార్ చేపడుతున్న భూమాత పోర్టల్లో ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలు ఇస్తున్న అభిప్రాయాలను, వాళ్ళు లేవనెత్తిన సమస్యలను, వాళ్ళకి ఉన్న ప్రజలకి ఉన్న సమస్యలను అన్నింటినీ పరిగణలోకి తీసుకొని అలాంటి సమస్యలు మళ్ళీ రిపీట్ కాకుండా ప్రభుత్వం చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. సో ఈ వీటన్నిటిని సవరణ చేసి వీలైనంతగా ప్రజల ప్రభుత్వంగా ప్రజలకి న్యాయం చేయాల్సిందిగా కోరుతూ.
పేరు బోడా వీరన్న, సిపిఐ పార్టీ జిల్లా కౌన్సిల్. మా సిపిఐ పార్టీ తరఫున సాది గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది గవర్నమెంట్ చేయాల్సింది. సాదిక్ గారు అన్ని జిల్లాలు తెలంగాణ మొత్తం తిరిగి చేయటం అంటే ఈ పెద్ద గొప్ప అనే విశేషం. మా సిపిఐ పార్టీ తరఫున ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే ఈ భూమి ఎట్లా పడితే అట్లా ఎక్కటం కాకుండా వెనకట్లాగానే ఆ ఎవరి భూమి అయితే ఉందో ఎక్కి పోయినప్పుడు ఆ ఊళ్ళో పోయి ఆ వాళ్ళ భూమి ఉన్న కాడని ఆ రైతుని ఆ భూమిలో నిలబెట్టి ఫోటో తీసి ఆ భూమిని కొలవాలి. కొలవకుండానే ఎంఆర్ ఆఫీస్ పోతుర్రు, డబ్బులు కడతారు, రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చేస్తుంటే ఆ భూమి ఎవరితో తెలవదు, ఏమీ తెలవట్లేదు. అందుకే ఊళ్ళో కమిటీలు పెట్టి ఆ భూములు ఎవరి అయితే వాళ్ళ కొలతలు పెట్టి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఎక్కియాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే ఈ భట్టి గారి పాదయాత్రలో అసైన్మెంట్ భూములు కొనుక్కున్న పేదవాళ్ళు ఉన్న వాళ్ళకు మేము రిజిస్ట్రేషన్ చేస్తాం. పక్కన స్టేట్ లో జగన్ గారు చేశారు, అట్లనే మేము కూడా తెలంగాణలో మా గవర్నమెంట్ వస్తే చేస్తామని చెప్పారు. మరి కేసీఆర్ గారు కూడా ఈసారి నేను గెలిస్తే ఫస్ట్ సంతకం కూడా అసైన్మెంట్ భూముల మీదనే ఎవరైతే చేస్తున్నారో పేదవాళ్ళు వాళ్ళ భూములు వాళ్ళకే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ప్రభుత్వం మారింది. భట్టి గారు డిప్యూటీ సీఎం అయ్యారు, మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. మరి అసైన్మెంట్ భూమి గురించి ఎందుకు మాట్లాడలేదు? దయచేసి అసైన్మెంట్ భూమి ఎవరైతే పేదలు ఉన్నారో, దున్నుకొని తింటున్నారో వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చాల్సిందే కోరుతున్నాం. అసలు ఒక చట్టం ఉంది, ఉన్నోడిదే ఇల్లు దున్నినోడి భూమి అనే చట్టమే ఉంది. అట్లనే అసైన్మెంట్ భూమి కొనుక్కున్న వాళ్ళకి చేయడానికి గవర్నమెంట్ కి ఇబ్బంది ఏముంది? గత గవర్నమెంట్ చేయకుండా ఏదో ఆ భూమి లాక్కోవాలని చూసింది, అందుకే జనాలు బుద్ధి చెప్పారు. మరి ఈ గవర్నమెంట్ అయినా ఆ భూమిని ఎవరి భూమి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయకపోతే రేపు ఈ గవర్నమెంట్ కూడా అదే పరిస్థితి పడుతుంది. దయచేసి అసైన్మెంట్ భూములు అందరూ పేదలు కొనుక్కున్నారు, వాళ్ళ భూములు చేయండి. ఉన్నోళ్ళు కొనుక్కుంటే సర్వే చేయండి. వాళ్ళకి ఒక లెక్క పెట్టారు, 5 ఎకరాలకు ఎక్స్ట్రా ఉంటే తీసుకుంటాం అన్నారు. అటువంటి వాళ్ళని తీసేసుకోండి. పేదోళ్ళకుంటే మాత్రం వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు చేబ్రోలు లీలా ప్రసాదరావు. ధరణి పేరు మార్చి భూమాతగా నమోదు చేయటం వల్ల రైతుల సమస్యల పరిష్కారం అవుతాయనేది భ్రమ. సామాజిక స్పృహతో సాధికారిగా చేస్తున్నటువంటి అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రజలు చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది.
భూమాత పోర్టల్లోనైనా సిటిజన్ చార్టర్ అంటే సమయపాలనతో కూడినటువంటి సిటిజన్ చార్టర్ ద్వారా నిర్ణీత కాల వ్యవధిలో సమస్యల పరిష్కారం కోసం పోర్టల్ను రూపొందించాలి తప్ప గత 2018 నుంచి నేటి వరకు సమస్య పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉంచే ధరణి పోర్టల్ను పేరు మార్చడం మూలంగా ప్రయోజనం రాదు. కావున భూమాత పోర్టల్లోనైనా సమయపాలనతో కూడిన సిటిజన్ చార్టర్ను రూపొందించాలని కోరుతున్నాను.
గత ప్రభుత్వం ధరణి పోర్టల్ పెట్టి తెలంగాణ రాష్ట్రంలో అనేక లక్షల ఎకరాలు భూమిని ఆనాటి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులకి లక్షల కోట్ల రూపాయలు రైతు బంధు పేరు మీద ప్రజాధనాన్ని వృధా చేశారు. ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఉన్నది. ధరణి పోర్టల్ని మార్చి భూమాత పోర్టల్గా మార్చినారు, పేరు మార్చినారు, పేరు బాగానే ఉంది. కానీ ప్రజలకి ఉపయోగపడే, ప్రజలకి మంచి జరిగే భూమాత పోర్టల్గా ఉండాలని, అదేవిధంగా వక్ఫ్ బోర్డు భూములు తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతానికి గురైనాయి. కొన్ని వందల ఎకరాలు బినామీలుగా చలామణి అవుతూ గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ కూడా దాని మీద దృష్టి పెట్టి వక్ఫ్ బోర్డు భూముల్ని కాపాడాలని, ఈ భూమాత పోర్టల్లో అయినా వాటిని పొందుపరిచి న్యాయ నిపుణులతోటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు భూముల్ని కూడా పర్యవేక్షించి వాటిని స్వాధీనం చేసుకొని జ్యుడిషియల్ పవర్ కల్పించాలని తెలంగాణ ముస్లిం ఆర్గనైజేషన్ జేఏసీ ఖమ్మం జిల్లా కన్వీనర్గా మరియు సామాజిక ఉద్యమకారుడు ఖమ్మం జిల్లా షేక్ అబ్దుల్ రెహమాన్గా నేను తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి సాదిక్ గారు తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఈ ధరణి పోర్టల్లో జరిగిన అవకతవకలు భూమాత పోర్టల్గా మార్చినటువంటి ఈ యొక్క కొత్త ప్రభుత్వాన్ని వాళ్ళు స్వాగతిస్తూ వారు ఏదైతే కార్యం తీసుకున్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని చైతన్యపరుస్తూ ఈరోజు ఖమ్మంకి వచ్చినారు. విశేష ఆదరణ లభించింది. సాదిక్ గారు చేసే కార్యక్రమంలో మనమందరం మమేకమై వారి అడుగుజాడల్లో నడుస్తూ.
ఈరోజు సాదిక్ బాషా గారు చట్టాల మీద అవగాహన కోసం ఆయన రాష్ట్రం నుంచి మా ఖమ్మం జిల్లాకు వచ్చి ఈ భూధరణి గురించి ఈ యొక్క మీటింగ్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
అసలు భూములు కూడా అమ్ముకొని వాటిలో ప్లాట్లు చేసి అమ్ముకుంటున్నారు. అలాంటి భూములు కూడా పేదోళ్ళకు ఎవరికి పంచారో వాళ్ళని ఆ భూములలో నిల్చోబెట్టి వాళ్ళది ఈ భూమి కాదా అని తెలుసుకుంటే ఈ ప్రభుత్వం మంచిది. రేవంత్ రెడ్డి గారు ఉక్కుపాదం అన్నారు. ఉక్కుపాదం అనేది ఇప్పుడు ఈ ఈ వీటి మీద పెడితే మాత్రం కంపల్సరీగా ఈ చట్టాలను తెచ్చిన వాళ్ళు అవుతారు. కాంగ్రెస్ అంటే కన్నతల్లి అన్నారు. నిజంగా ఈ ఎవరి మీద భూ కబ్జాకారులు చేసుకొని వాళ్ళ మీద పేర్లు పెట్టుకొని పాస్బుక్లు తెచ్చుకుంటా అన్నారు, అవన్నీ కూడా బయటకు తీయాలనేసి.